భ్రువౌ భుగ్నే కించిద్భువనభయభంగవ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకరరుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యే తరకరగృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. ఈ శ్లోకంలో అద్భుతమైనటువంటి సాముద్రిక లక్షణం చెప్పబడ్డాయి. ఇక్కడ అమ్మవారి యొక్క కనుబొమ్మల గురించి వర్ణించబడింది. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క వంగిన కనుబొమ్మలని మన్మథుని యొక్క విల్లుగాను, ఆ తుమ్మెదల వరుసల వలె ఉన్నటువంటి నల్లని సుందరమైనటువంటి ఆమె యొక్క నేత్రాలని ఆ వింటికి నారిగాను ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఆ వింటి మధ్యలో కొంత భాగము, ఆ నారిలో మధ్య భాగము చూసేవారికి కనబడదు. ఎందుకని? ఆ చే దానిని ఆ ధనస్సుని ఇలా చేత్తో పట్టుకున్నప్పుడు ఆ విన్ వింటిలో ఉన్నటువంటి ధనస్సులో ఉన్నటువంటి కొంత భాగం కనిపించదు. అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క ఆ కనబడని కనుబొమ్మల మధ్య భాగాన్ని, రెండు కళ్ళ మధ్య ఉన్నటువంటి ముక్కు ప్రాంతాన్ని మన్మధుడు పిడికిలితో ముంజేతితో వింటిని నారిని పట్టుకున్న ప్రదేశాలని శంకర భగవత్పాదుల యొక్క అద్భుతమైనటువంటి ఊహ. అయితే ఇక్కడ భ్రువో భుగ్నే కించిత్ అంటే భ్రువం అంటే కనుబొమ్మలు, కించిత్ భుగ్నే అంటే కొంచెం వంగి ఉన్నాయి. వంగి ఉండడం వల్లనే అవి చూడడానికి వంగిన విల్లులాగా కనిపిస్తున్నాయి. లోకానికి భయం కలిగినప్పుడు అమ్మవారు కోపిస్తుందిట. కోపం వచ్చినప్పుడు భ్రుకుటి ముడిపడుతుంది అని చెప్తుంటాం. ఇది ఒక జాతీయంగా చెప్తారు. భ్రుకుటి ముడిపడడం అంటే ఆ కనుబొమ్మలు రెండు దగ్గరికి వస్తాయి, అప్పుడు కొంచెం కిందకి వంగుతాయి. ఆ భగవతి యొక్క బొమ్మ కనుబొమ్మ ముడే లోక భయాన్ని పోగొడుతుంది. కనుబొమ్మలని ఆ రెండు యొక్క మనకి వ్యవహారంలో రెండు కనుబొమ్మలు కలవకుండగా ఉండాలి అని చెప్తారు. అంటే కనుబొమ్మలు కలవకుండగా దూరంగా ఉండడం వలన సాముద్రిక చిహ్నాల్లో కొంచెం మంచి లక్షణంగా చెప్తూ ఉంటారు. కనుక ఇక్కడ అమ్మవారి యొక్క కనుబొమ్మల యొక్క మధ్య భాగాన్ని చెప్తున్నారు. ఇంకా భువనభయ భంగవ్యసనిని, అమ్మవారిని భువనభయ భంగ వ్యసనము కలది అని ఒక సంబోధిస్తున్నారు ఇక్కడ. భువనభయ భంగ వ్యసనము అంటే సాధారణంగా వ్యసనము అంటే ఒక చెడ్డ అలవాటు. ఇక్కడ చెడ్డ లక్షణం కాదు, అది కూడా ఒక వ్యసనమే. ఇక్కడ ఉన్నటువంటి మంచి లక్షణం ఒక వ్యసనం. అది ఎలాగంటే లోకాలకు భయం కలిగినప్పుడు ఆ భయాన్ని భంగం చేయడంలో, అంటే దాన్ని పోగొట్టడంలో అమ్మవారు ఎప్పుడూ ముందర ఉంటారు. ఆ అమ్మవారికి అది ఒక వ్యసనం, అంటే విపరీతమైన ఆసక్తి. అంటే లోకంలో కామక్రోధాదుల వల్ల కలిగినటువంటి స్త్రీభోగం మొదలైనటువంటి దోషంగా ప్రసిద్ధి. కానీ ఇక్కడ లోకంలో ఉండే భయాన్ని నివారించాలనేటువంటి విషయంలో అత్యాసక్తి కలిగినది అని అని గమనించాలి. ఇక్కడ ఇక్కడ వ్యసనం చెడ్డ లక్షణం కాదు. పైగా దే అమ్మవారికి ఉన్నటువంటి కరుణా దృష్టికి నిదర్శనం ఈ లక్క చెడ్డ లక్షణంగా చెప్పడం, భంగ భంగ వ్యసనిని అని చెప్పడంలో. అమ్మవారు ఎప్పుడూ కూడా జగత్తులో ఉండేటువంటి భయాన్ని పోగొట్టడానికే సన్నద్ధురాలే ఉంటుందిట.
ఇందుకోసం అమ్మవారు ఎప్పుడూ కూడా మన్మధుని వింటిని ఎక్కుపెట్టి ఉంచుతుంది అని గమనించండి. అంటే ఆమె కనుబొమ్మల జంటే వంగిన విల్లు, కాముని వింటినారిగా తుమ్మెదల దండునే చెప్తారు. కనుక తుమ్మెదలతో పోలిక కలిగినటువంటి అమ్మవారి కన్నులే ఆ వింటికి అల్లెత్రాడుగా పనిచేస్తున్నాయి. ఇంకా త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం, తుమ్మెదల వంటి కాంతి కలిగినటువంటి అమ్మవారి యొక్క కన్నులు వింటికి అల్లెత్రాడులా ఉన్నాయని ముందర అనుకున్నాం. అమ్మవారి యొక్క నేత్రాలు మధుకర రుచిభ్యాం అంటే తుమ్మెదల కాంతిలాగా నల్లటి కాంతితో శోభిస్తున్నాయి. అటువంటి నేత్రాలతో అమ్మవారి కనుబొమలు అనేటువంటి వింటికి అల్లెతాడు సమకూర్చబడింది. దేవి రెండు కన్నులు చూడ్డానికి మన్మధుని వింటికి కూర్చున్నటువంటి ఒక అల్లెతాడులా కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా అద్భుతమైనటువంటి భావనగా మన యొక్క మనసులో చేసినట్లయితే అమ్మవారిని భావనా మాత్ర సంతుష్ట అని చెప్తారు. అంటే ఊరికే భజన చేయడం, ఊరికే పఠించడం కాకుండా భావనతో పఠించినట్లయితే అమ్మవారి యొక్క సాక్షాత్కారం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో దీన్ని భావన చేయాలి. ఇంకా ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతేహ అంటే రతిపతి అంటే మన్మధుడు. అతడు సవ్యేతరము, సవ్యేతరము అంటే స సవ్యేతర అంటే కుడి చేత్తో అనమాట. సవ్యము అంటే ఎడమ చేయి, సవ్యేతరము అంటే కుడి చేత్తో. కరముతో పట్టుకున్నటువంటి ధనస్సుగా అమ్మవారి యొక్క కనుబొమ్మల్ని తాను భావిస్తున్నానని శంకర్లు చెప్తున్నారు. సవ్యము అనే పదానికి కుడి, ఎడమ అనే రెండు అర్థాలు ఉన్నాయి. వామదక్షిణయోహ సవ్యమని అమరంలో చెప్పబడింది కనుక ఇక్కడ సవ్యేతరం అన్నప్పుడు సవ్యము కానిది అంటే కుడి అని అర్థం. ఇక్కడ సవ్యేతరం అంటే ఎడమ అవుతుంది. విల్లు విల్లును పట్టుకునే వాళ్ళు ఎప్పుడు ధనస్సుని సహజంగా ఎడమ చేత్తో పట్టుకుంటారు. అమ్మ, నీ కనుబొమ్మలని మన్మధుడు ఎడమ చేత్తో గ్రహించినటువంటి ధనస్సు నేను మన్యే అంటే భావిస్తున్నానమ్మా అనే శంకర్లు చెప్తున్నారు. సంసారంలో ఉండేటువంటి గొప్ప శత్రువు మన్మధుడే కాబట్టి అమ్మవారు ఆ మన్మధ యొక్క ధనస్సును తాను లాగి పట్టుకుందిట. ప్రకోష్ఠే ముష్టౌచ స్థగయతి నిగూఢాంతరముమే. ఉమే అంటే ఓ పార్వతి అనేటువంటిది ఇక్కడ సంబోధన. ప్రకోష్టము అంటే చేతి యొక్క మణికస్ మణికట్టు, ముష్టి అంటే పిడికలి. మణికట్టు పిడికిలి అనే రెండు మన్మధుడు విల్లుని పట్టుకున్నప్పుడు ఆ వింటినారి వింటి బద్దలు మధ్య భాగాల్ని చాలా రహస్యంగా ఉంచుతాయి, కనిపించకుండా ఉంచుతాయి కనుక అవి కనపడవు. మన్మధుడు వింటిని పిడికలి మధ్య భాగంలో పట్టుకుంటాడు, అందువల్ల విల్లు మధ్య భాగంలో నిగూఢంగా ఉంటుంది కనుక అమ్మవారు నారి మధ్య భాగం నిగూఢంగా ఉంది అని గ్రహించాలి అని చెప్తూ ఈ రకమైనటువంటి భావనతోటి అమ్మవారి యొక్క కనుబొమ్మల యొక్క ధ్యానము చేసినట్లయితే ఎటువంటి కామక్రోధాదులు దరిచేరవు అని చెప్తూ శ్రీమాత్రే నమః.